Jai Sriram. మనందరి ఆరాధ్యదయము అయినటువంటి శ్రీరామచంద్రుని అంటే అయోధ్యలో ఉన్నటువంటి బాలరామునికి అనేక క్రతువులు నిర్వహించినటువంటి అక్షింతలు ప్రాంతస్థాయికి వచ్చినాయి. ప్రాంతస్థాయి నుండి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుండి మండలాల స్థాయికి, మండలాల నుంచి కూడా ఈ అక్షింతలు ప్రతి భారతదేశంలో నుండి ప్రతి హిందూ కుటుంబానికి కూడా అందాలనేది శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి యొక్క అభిప్రాయం. అంటే భారతదేశంలో దాదాపు పదకొండు కోట్ల హిందూ కుటుంబాలకి అందించాలనేటువంటిది ఒక అభిప్రాయం. ఆ సందర్భంగా మన వినుకొండలో కూడా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ అక్షంతల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మహిళలు కానీ ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మీ గ్రా మీ ఇంటికే వచ్చేసి అక్షంతల యొక్క ప్యాకెట్ ఇస్తారు. ఆ ప్యాకెట్తో పాటు ఒక కరపత్రం ఉంటుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ శ్రీరామ జయ
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ
మీ ఇంటికే వచ్చేసి అక్షంతల యొక్క ప్యాకెట్ ఇస్తారు. ఆ ప్యాకెట్తో పాటు ఒక కరపత్రం ఉంటుంది. ఆ కరపత్రములో అయోధ్యను గురించి అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి. తప్పనిసరిగా ఈ కరపత్రం ప్రతి ఒక్కరు కూడా చదవాలి. అలానే అయోధ్యలో మన రామాలయం ఏ విధంగా నిర్మింపబడుతుంది అనేటటువంటి ఒక ముఖ చిత్రం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు అందినటువంటి అక్షంతలు ఇరవై రెండో తారీఖు వరకు ఎవరి గుళ్ళల్లో వాళ్ళు పెట్టుకొని విజయ మహామంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి విజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. వీలుంటే ఒకసారి హనుమాన్ చాలీసా కూడా పఠించండి. ఎవరికైతే వీలు లేదో వాళ్ళు విజయ మహామంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటిది పదమూడు సార్లు జపించండి. అదేవిధంగా మనకి జనవరి ఇరవై రెండో తారీఖు ప్రాణప్రతిష్ఠ చేయబడుతుంది, రాముని యొక్క ప్రాణప్రతిష్ఠ చేయబడుతుంది. ఆ సందర్భంగా కూడా మనము జనవరి ఇరవై రెండో తారీఖు మనకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లోకి వెళ్ళి పదకొండు నుంచి పన్నెండున్నర ఒంటి గంటలో ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ సమయం అంతా కూడా మనం దేవాలయాల్లో గడిపి శ్రీరామచంద్రుని యొక్క భజనలు కీర్తనలు అన్నీ ఆలపిస్తూ ఉండాలి. అలానే మనకు శక్తి సామర్థ్యాల మేరకు మనము దేవాలయాన్ని, ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా దేదీప్యమానంగా వెలుగొందేటట్టు మనం చేయాలి. అలానే తీర్థప్రసాదాలు కూడా మనకు వీలైనంత వరకు మనం నిర్వహించుకోవాలి. అదేవిధంగా మనకి ఇది మనకి భారతదేశానికి మరొక దీపావళి అన్నమాట. మనం మామూలుగా సంవత్సరానికి ఒక్కసారే దీపావళి జరుపుకుంటాం, కానీ ఇక్కడ నుంచి రెండు రెండు సార్లు జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మనము దాదాపు ఈ యొక్క పోరాటము ఐదు వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం విజయం సాధించామన్నమాట. అందుకని ఈ సందర్భంగా ప్రతి ఇంట్లో కూడా కనీసము ఒక ఐదు దీపాలు వెలిగించేటటువంటి పని చేయాలి సాయంత్రం. మీకు వీలుంటే ఐదు వందల సంవత్సరాల నాటిదని మీకు మీకు ఒక వీలుంటే ఐదు వందల దీపాలు మేము వెలిగిస్తామంటే ఆనందమే. మీరు ఆ విధంగా కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాం. Jai Sri Rama.
మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.